Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు అష్టమి. ఈ అష్టమి రోజున మనకున్న అప్పుల బాధ తీరడం కోసం, ముఖ్యంగా మనకు రావాల్సిన డబ్బు రాకుండా ఎదురు చూస్తూ ఉంటాం, అసలు వస్తుందో రాదో కూడా తెలీదు. అలాంటి డబ్బు అనేది తప్పకుండా తిరిగి వచ్చే ఒక మంచి పూజ లేదా ఒక మంచి పరిహారం అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక మనందరం ఏదో ఎవరైనా సరే అవసరాలకి చాలా అత్యవసరం, చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి డబ్బులు అడుగుతారు. మనం కూడా పరిదాపట్టి ఇస్తాము. కానీ ఆ డబ్బు అనేది ఎన్ని రోజులైనా సంవత్సరాలైనా సరే తిరిగి రాకుండా వాళ్ళని అడుగుతూ ఉంటే రేపిస్తాం, ఎల్లుండిస్తాం, అసలు మన ఫోన్ ఎత్తకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాగే మనం చీట్లు వేసి ఉంటాం, మన పాటికి మనం అయితే చక్కగా అన్ని చీటీలు కట్టేస్తుంటాం. కానీ మనం తీసుకున్న తర్వాత, మనం పాడేసుకున్న తర్వాత చాలామంది ఆ చీట్లు అనేది డబ్బు అనేది మనకు మొత్తం రాకుండా ఇబ్బంది పెడుతూ సంవత్సరాల తరబడి గడుపుతూ ఉంటారు. మనకు ఆ డబ్బు వస్తే ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది అని తెలిసినా కూడా ఆ డబ్బు అనేది రాకపోవడం అనేది మనకు చాలా బాధకి గురి చేస్తూ ఉంటుందన్నమాట. అలాంటి డబ్బు రావటం కానివ్వండి, ఇలా మొత్తానికి మనకు రావాల్సిన డబ్బు రావటానికి ముఖ్యంగా ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకున్న కష్టాలు అంటే ధన కష్టాలన్నీ కూడా తొలగిపోయే ఒక అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. మొత్తానికి డబ్బుకు సంబంధించిన ఈ పరిహారం ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఇక ఆ పరిహారం ఏంటి, అందుకు కావాల్సిన వస్తువులు ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ పరిహారం చేయటానికి మనకు కావాల్సిన ముఖ్య వస్తువు ఏంటి అంటే 8 తమలపాకులు. ఎందువల్ల 8 తమలపాకులు అంటున్నామంటే ఈరోజు అష్టమి కాబట్టి 8 తమలపాకుల్ని మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. తమలపాకులతో మనం దీపం పెట్టినా ఏ పరిహారం చేసినా మనం డబ్బు అనేది విపరీతంగా రావడం జరుగుతుంది. అంత తమలపాకులు అనేది శక్తి ఉందన్నమాట. కాబట్టి ఈ అష్టమి రోజున ఈ పూజకి లేదా ఈ పరిహారానికి మనకు 8 తమలపాకులు అనేది కావాలి. 8 తమలపాకులని చక్కగా కడిగి తుడిచిపెట్టుకోండి. అలాగే మనకు ఒక పళ్ళెం ఉంటుంది కదా, రాగి పళ్ళెమైనా ఇత్తడి లేదా వెండి ఏది ఉంటే కూడా ఒక చిన్న పళ్ళెం అనేది తీసుకుని దాన్ని కూడా వాష్ చేసి పసుపు కుంకుమ అనేది అర్చించుకోండి. తర్వాత ఈ తమలపాకుల్ని మనం ఒక ప్లేట్లో చక్కగా చుట్టూ అంటే 8 దిక్కులకి ఆ కొనాకు ఉండేటట్టుగా చక్కగా దాంట్లో మనం పరిచిపెట్టుకోవాలన్నమాట. ఇక ఒక దీపం తీసుకోండి, ఒక ప్రమిద. ఆ ప్రమిద ఆల్రెడీ మనం వేరే దీపం పెట్టేస్తున్నాం, ఆల్రెడీ యూజ్ చేసిన దీపమైనా పర్లేదండి, కానీ చక్కగా వాష్ చేసి పసుపు కుంకుమ అనేది అర్చించి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఎర్రటి వత్తులు 8 అనేది మనం నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ వేసి 8 ఒత్తుల్ని మనం వెలిగించాలన్నమాట. ఆ దీపంలో 8 ఒత్తులు కలిపి వెలిగించవచ్చు, లేదా విడివిడిగా 8 దిక్కులకు అనేది మనం ఆ దీపంలో మనం స్ప్రెడ్ చేసి చుట్టూరు రౌండ్గా కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ దీపం వెలిగించిన తర్వాత చక్కగా మీ దగ్గర ఉన్న ఎర్రటి పువ్వులతో అలంకరించుకోండి. ఒకవేళ మీకు ఒక అనుమానం వచ్చి మా దగ్గర ఎర్రటి ఒత్తులు లేవండి తెచ్చుకోలేదు అనుకున్నప్పుడు ఏంటంటే మీ దగ్గర ఉన్న ఒత్తులు మామూలు వైట్ కలర్ ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తుల్ని కుంకుమతో తడిపి కుంకుమ నీళ్ళల్లో తర్వాత ఒక 5 నిమిషాలు ఆరబెడితేనే మనకు డ్రై అయిపోతాయి అన్నమాట ఇప్పుడు ఉండే వెదర్కి. సో మనం కొంచెం 8 ఒత్తులు మాత్రం ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీపం అనేది వెలిగించేసుకొని మనం ఎర్రటి పువ్వులు లేదా పసుపు పూలు మన దగ్గర ఉన్న పూలతో చక్కగా ఆ దీపాన్ని అలంకరించుకోండి. ఇదంతా కూడా మనం పూజ రూమ్లో చేసుకోవచ్చు, లేదా ఒక దగ్గర కూర్చొని చేసుకొని మనం పూజ రూమ్లో కూడా కింద ఒక పీట వేసుకొని కూడా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు 8 ఒత్తులు వేసి దీపం అనేది వెలిగించేసాం కదా. ఇప్పుడు 8 1 రూపీ కాయిన్స్ కానీ 2 రూపీస్ కాయిన్స్ కానీ 5 రూపీస్ కాయిన్స్ కానీ ఏదైనా సరే కాయిన్స్ అనేవి 8 తీసుకోండి. 1 రూపీ అయితే బెటర్, ఎందువల్లంటే 8 రూపాయలతో మనకు ఈ పరిహారం అయిపోతుంది కాబట్టి. 1 రూపీ కాయిన్స్ 8 అనేది తీసుకోండి. డబ్బులు అనేవి చాలామంది చేతులు మారుంటాయి కాబట్టి చక్కగా కొద్దిగా పాలు వేసి కడిగేసి తర్వాత మనం తుడిచిపెట్టుకోండి అనమాట. ఇప్పుడు 8 రూపాయలని మనం 8 దిక్కులుగా మనకు ఆ దీపం అనేది వెలుగుతుంది కదా, ఒక్కొక్క ఒత్తి సైడు 1 రూపీ 1 రూపీ 1 రూపీ అని పెట్టండి. పెట్టేటప్పుడంతా శ్రీ మహాలక్ష్మీదేవియే నమః, మహాలక్ష్మీదేవియే నమః, శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అంటూ 8 సార్లు అనేది అష్టలక్ష్ములకు మనం ఈ యొక్క దీపాలకి ఈ కాయిన్స్ అనేది పెట్టండి. ఇప్పుడు ఈ దీపానికి కూడా మీరు కడ్డీలతో హారతిచ్చుకొని అలాగే కర్పూరంతో హారతిచ్చుకొని మీ సంకల్పం ఏంటి, మీకు రావాల్సిన డబ్బులు లేదా మీకు ధనాభివృద్ధి లేదా మీకు ఎక్కువ డబ్బులు వస్తే మీకున్న అప్పుల బాధ తొలగిపోవాలి, మీకు రావాల్సిన డబ్బులు రావాలి, లేదా మీకు అత్యవసర డబ్బులు అనేది మీరు ఒక లోన్ అనేది వేస్తున్నారు అది శాంక్షన్ అవ్వాలి, లేకపోతే మీరు చీటీ పాడున్నారు ఈసారి మీకు ఆ చీటీ అనేది మీకు వచ్చేలా కావాలి అనుకున్నప్పుడు అట్లాంటప్పుడు ఆ రావాల్సిన డబ్బు కోసమైనా సరే మీ సంకల్పం ఏదైతే అది మహాలక్ష్మి దగ్గర మనస్సారా వేడుకోండి. వేడుకొని దండం పెట్టుకొని ఈ యొక్క దీపం అలాగే వెలిగించేసేయండి. ఎంతసేపు వెలుగుతుందో అంతసేపు వెలగండి. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వెలిగినా కూడా సరిపోతుందన్నమాట. ఇక దానికైతే అదే కొండెక్కేసిన తర్వాత అలాగే ఉంచేసి రేపు ఉదయం అంటే తెల్లవారి శుక్రవారం ఉదయం రోజు చక్కగా స్నానం చేసేసి మనం ఆ 8 రూపాయలు ఉన్నాయి కదా, ఆ 1 రూపీ కాయిన్లన్నింటినీ ఒక పేపర్లో కానీ జిప్లా కవర్లో కానీ వేసి నేరుగా మనం అన్నం వండుకునే బియ్యం డ్రమ్ము బస్తా లేదా ఏదైనా పాత్ర అనేది పెట్టుకుంటాం కదా బియ్యం డ్రమ్ లాగా, అందులో పెట్టేసేయండి అనమాట. అప్పుడు మనకున్న ఐశ్వర్యం అనేది పెరగటం అనేది జరుగుతుంది. ఈ పరిహారం ప్రతి ఒక్క అష్టమి కూడా చేసుకోవచ్చండి. తప్పకుండా మీకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, రావాల్సిన డబ్బు చేరుతుంది, విపరీతమైన ధనయోగం అనేది కూడా కలుగుతుంది. ఈరోజు మనకు అష్టమి అనేది గురువారం రావటం మరొక విశేషం. గురువారం అనేది కుబేరుడికి ఒక ముఖ్యమైన రోజు కాబట్టి కుబేరాష్టమి అని కూడా చెప్పబడుతుంది. ఈ రోజున ఈ పరిహారం చేసి మీరు మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 6 గంటల నుంచి మీరు 9 గంటల లోపల కూడా ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోవచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.